హాయ్ అండి, welcome back to my YouTube channel. నేను సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశానండి. ఈ వారంతో నా ఏడు వారాల పూజ అయిపోయిందండి. నేను మిగతా ఆరు శనివారాలు చేసుకున్న పూజ నా ఛానల్లో షార్ట్స్లో నేను అప్లోడ్ చేశానండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ ముడుపు అనేది కట్టుకోండి. ముడుపు కట్టుకొని పూజ చేసుకోండి. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోండి. ఒకవేళ మాకు ఆ ఆనవాయితీ లేదు అనుకుంటే కలశం లేకపోయినా పర్లేదండి. పళ్ళల్లో ద్రాక్ష పండ్లు ఉండే ఉండేలా చూసుకోండి. అరటి పండ్లు కూడా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే వ్రతం చేసుకున్న రోజు ఒక ముగ్గురు కానీ, ఐదు మందికి కానీ, ఎనిమిది మందికి కానీ ముత్తైదులకు తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. అందుకని అరటి పండ్లు ఒక అరటిపండు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. నువ్వుల లడ్డూలు కూడా ఉండేలా చూసుకోండి. అవి తెల్ల నువ్వులైనా పర్లేదు, నల్ల నువ్వులైనా పర్లేదు. చలివిడి దీపాలు ఏడు చూ ఏడు పెట్టుకోవాలండి. ఆవు నేతితో చలివిడి దీపాలు వెలిగించుకోవాలి. నువ్వుల నూనె అయినా పర్లేదండి, నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. ఆవు నెయ్యి అయితే ఇంకా శ్రేష్టం. ఒకవేళ మీకు ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెతో కూడా ఏడు దీపాలు వెలిగించుకోవచ్చండి. ఈ సప్త శనివారాల వ్రతము ఏ మాసంలో చేసుకుంటే మంచిది, ఏ మాసంలో చేసుకుంటే బాగుంటుంది, ఏ తిథిలో చేసుకుంటే బాగుంటుంది అని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. ఏ మాసమైనా పర్లేదండి, ఏ తిథి అయినా పర్లేదు, శనివారం ఉంటే చాలండి. మీరు స్వామివారిని ఈ పూజ చేసుకు స్వామివారి పూజ చేసుకోవాలన్న ఆలోచన మీకు కలిగిందంటే అది ఎప్పుడైనా పర్లేదండి. మీరు స్టార్ట్ చేసేయండి. మీ మనోసంకల్పంతో గట్టిగా బలంగా అనుకుని స్టార్ట్ చేసేయండి. బాయ్ అండి.